మన ఒక ఎక్సోటికల్ ప్రాజెక్ట్ లాంచ్ అవుతుంది యూ కెన్ సి ది హైలైట్స్ యూ కెన్ సి ది లేఅవుట్ యూ కెన్ సిల్ దిఫ్ ఇన్ఫర్మేషన్ అబౌట్ ది ఎక్సోటికల్ ప్రాజెక్ట్ సంబంధించిన ప్రతి ఒక్క అంశం దీంట్లో ఈజీగా అర్థమయ్యేటట్టు క్లారిటీగా ఒక న్యూ కాన్సెప్ట్ తీసుకొచ్చారు వెరీ న్యూ కాన్సెప్ట్ త్రీ న్యూ కాన్సెప్ట్ అక్కడ ఉన్న మన ముందున్న అతి ముఖ్యమైన ప్రీమియం ప్రాజెక్ట్ వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రీమియం ప్రాజెక్ట్ ఇన్ యాదాద్రి వైట్ ఇండియా బిగ్గెస్ట్ ఫార్టీ టూ ఏకర్స్ ఫేస్ వన్ బ్యూటిఫుల్ కలర్ లేఅవుట్ వన్ టు లాంచ్ ఫర్ యూ పీపుల్ ఫర్ ది కస్టమర్ సర్వీస్ అందరి కోసం మాకటి పీపుల్ అర్థమైనట్టు

షాద్ నగర్ లో ఒక మకుటం లా ఉండే ఒక బ్యూటిఫుల్ ఏరియా మోర్ దెన్ టూ హండ్రెడ్ మిలియన్ ఎకర్స్ సింగల్ జాయింట్ ప్రాజెక్ట్ ఎక్స్ట్రాడినరీ ప్రాజెక్ట్ హెచ్ఎండి షాద్ నగర్ టౌన్ లో ఉందంటే దట్ ఇస్ కాల్ స్పెక్ట్రా వైస్ రాయ్ రెసిడెన్సీ అది లాంచ్ అవ్వబోతుంది అండ్ న్యూ ప్యాటర్న్ న్యూ ప్రాజెక్ట్ రాబోతుంది ఎక్స్ట్రాడినరీ లేఅవుట్ హెచ్ఎండి లేఅవుట్ ఉన్న షాద్ నగర్ లో ఏదైనా ప్రాజెక్ట్ టౌన్ లో Residential school, nothing with the project to my vice SNC. It's a three -in concept, it's going to be a beautiful three concept of approaches process from love and choice. ప్రాజెక్ట్ దిస్ ఇస్ అవర్ బాలగర్ లో అతి ముఖ్యమైన ప్రాజెక్ట్ ముఖ్యమైన ప్రాజెక్ట్ ప్రాడో ఎలైట్ ప్రాజెక్ట్ లాంచ్ అయ్యబోతున్నారు అండ్ బాలగర్ ప్రాజెక్ట్ ప్రాడ్ ఆఫ్ ఫోర్ వి కాల్స్ ప్రాడ్ ఆఫ్ ఫోర్ అ బ్యూటిఫుల్ ఎలైట్ ప్రాజెక్ట్ విత్ डीडीसीपी नरेला बोतोनी डीडीसीपी तोनी ऑलरेडी अप्रूव इन प्रोजेक्ट दिस इज अ प्राइड ऑफ एलएल प्रोजेक्ट और कितनी एक स्ट्रेस यहां पे जो छोटा सा सिंगल लार्जेस्ट प्रोजेक्ट एट बालनगर ये ना फ्यूल प्रोडक्शन प्रोजेक्ट मोर देन 50 प्लस एकर्स इन अराउंड आई वांट टू टेल यू द हाटउटी हाटउ हाट इतना हाटउ